Welcome back to N O F Business channel. ఈరోజు మన ఛానల్లో పవర్ ట్రాన్సిషన్లో బాగా పేరు తెచ్చుకున్న Dynamic Cables Ltd గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ కంపెనీ కేబుల్స్ మ్యానుఫ్యాక్చర్ చేయడంలో టాప్ కంపెనీ. సో మరి లేట్ చేయకుండా ఈ కంపెనీ గురించి ఈ వీడియో త్రూగా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. So let's get started. Two thousand సెవెన్లో జైపూర్, రాజస్థాన్లో స్టార్ట్ అయింది ఈ Dynamic Cables కంపెనీ. చిన్న యూనిట్గా స్టార్ట్ అయిన ఈ కంపెనీ ఇప్పుడు నేషనల్ లెవెల్లో కాంట్రాక్ట్స్ తెచ్చుకుంటుంది. Private sector, government, E P C contractors, solar, wind కంపెనీస్కి కేబుల్ సప్లై చేస్తుంది ఈ company. L T cables, H T cables, control cables, power మరియు ఇన్స్ట్రుమెంటేషన్ కేబుల్స్ని తయారు చేస్తుంది. Electricity boards, railways, solar projects, power grids, ఎక్కడ చూసినా డైనమిక్ కేబుల్స్ ట్రేస్ ఉంటుంది. సో మరి ఈ కంపెనీ షార్ట్ టర్మ్ అనాలిసిస్ ఎలా ఉందో తెలుసుకుందాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టాక్ ప్రైస్ వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల యాభై రేంజ్లో ఉంది. లాస్ట్ క్వార్టర్లో ఎర్నింగ్స్ బాగా పెరిగాయి. మార్కెట్లో అయితే వాల్యూమ్ బూస్ట్ అవుతుంది. రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఇప్పుడు లాంగ్ టర్మ్ అనాలిసిస్ స్కోప్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఇండియాలో ఎలక్ట్రిఫికేషన్ ప్రాజెక్ట్స్ పెరగడంతో డిమాండ్ ఖచ్చితంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. Government smart city projects, green energy గోల్స్తో cables కంపెనీస్కి గోల్డెన్ ఆపర్చునిటీ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. So current stock price approximately మూడు వందల నలభై దగ్గర ఉంది. ఫిఫ్టీ టూ వీక్ హై వచ్చేసి three seventy, fifty two week low వచ్చేసి టూ టెన్లో ఉంది. మరి దీని ఫ్యూచర్ అనాలిసిస్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. డెబిట్ అయితే తక్కువ ఉంది, అంటే బ్యాలెన్స్ షీట్ క్లీన్గా ఉందన్నమాట. రెవెన్యూ అయితే స్టడీగా పెరుగుతుంది. ఎక్స్పోర్ట్ మార్కెట్స్ పైన ఫోకస్ ఉంది. ప్రమోటర్స్కి స్టేక్ స్టేబుల్ ఉంది, అంటే ట్రస్ట్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ కంపెనీ స్మాల్ క్యాప్ స్టాక్ అయినా స్ట్రాంగ్ ఫండమెంటల్స్తో వెళ్తుంది. సో డైనమిక్ కేబుల్స్ అనే కంపెనీ స్మాల్ క్యాప్లో ఉండే strong performer. So power infra సెగ్మెంట్లో వాళ్ళు ఇంకా పెనిట్రేట్ అవ్వలేని ఏరియాస్లో ఎంట్రీ ప్లాన్ చేస్తున్నారు. లాంగ్ టర్మ్లో అయితే పేషెన్స్తో ఇన్వెస్ట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. So that's all for today. Thank you for watching and do subscribe our channel for more business updates.